A I, artificial intelligence, ఈ పదం మనం రోజంతా న్యూస్లో, మూవీస్లో వింటూనే ఉన్నాం కదా. బట్ ఏఐ ఇప్పుడు కేవలం ఒక సైన్స్ ఫిక్షన్ కాన్సెప్ట్ కాదు, ఇది మన రియాలిటీ. ఏమంటారు? మన ఫోన్లో ఉండే చాట్ బాట్స్ నుంచి సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్ వరకు, ఫైనాన్షియల్ ఫ్రాడ్ని పట్టుకునే సిస్టమ్స్ నుంచి కొత్త మెడిసిన్స్ని డిస్కవర్ చేసే రీసెర్చ్ వరకు ఏఐ ఇప్పుడు అన్ని చోట్ల ఉంది. స్టాక్ మార్కెట్లో ఏఐని ఒక జనరల్ పర్పస్ టెక్నాలజీ అంటారు. అంటే ఇది electricity, internet or smart phones లాంటి టెక్నాలజీ అనమాట. ఒక జనరల్ పర్పస్ టెక్నాలజీ లాగే చూడడం అలవాటు చేసేసుకుందండి ఈ ఏఐని. ఈ టెక్నాలజీస్ మన లైఫ్ని అండ్ మొత్తం ఇండస్ట్రీని పూర్తిగా మార్చేసాయి and trillions of dollars of వెల్త్ని కూడా క్రియేట్ చేశాయి. సో మీరు ఇప్పటి వరకు will A I be big అనే క్వశ్చన్ అడుగుతున్నట్లయితే అది మానేయండి. ఇప్పుడు రియల్ క్వశ్చన్ ఏంటంటే how fast and how big. సరే, ఈ ఏఐలో మైక్రోసాఫ్ట్ అని, గూగుల్ అని, అమెజాన్ అని, ఎన్విడియా అని ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీస్ ప్రతి quarter billions of dollars A I infrastructure మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాయి. Right now as an investor మనం ఈ ఏఐ ట్రెండ్ని క్యాప్చర్ చేసుకోవడానికి రెండు రకాల కంపెనీస్ మీద ఫోకస్ చేయొచ్చండి. ఒకటి ఏఐ ఎనేబులర్స్. ఆ కంపెనీస్ ఏంటంటే ఈ ఏఐకి బ్రెయిన్ అండ్ బాడీ ఇస్తూ ఉంటాయి. అంటే చిప్ మేకర్స్ లైక్ ఎన్విడియా అని, cloud companies like Microsoft, Amazon అని, సాఫ్ట్వేర్ కంపెనీస్ అని ఇలాంటివి అనమాట. రెండు ఏఐ అడాప్టర్స్. ఈ కంపెనీస్ ఏంటంటే ఈ ఏఐని వాళ్ళ బిజినెస్లో స్మార్ట్గా వాడుకుంటూ ఉంటాయి అండ్ మార్జిన్స్ బూస్ట్ చేసుకోవడం, ఎఫిషియన్సీ పెంచుకోవడం లాంటివి చేస్తూ ఉంటాయి. లైక్ హెల్త్ కేర్ అని, ఫైనాన్స్ అని, లాజిస్టిక్స్ అని ఇలాంటి కంపెనీస్. Now మీరు ఏఐ ఎనేబులర్స్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటారా లేక ఏఐ అడాప్టర్స్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటారా? Of course first choice is A I enablers, అంతే కదా. Right now the big question, మనం as an Indian investor invest చేయగలిగే అంటే ఎన్ఎస్సిలో, బీఎస్సీలో లిస్ట్ అయిన స్టాక్స్ లిస్ట్ అయిన ఏవైనా ఉన్నాయా, లేక అలాంటి కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసే mutual funds ఏవైనా ఉన్నాయా అనేది చూడాలండి. ఒకవేళ అలాంటివి ఎక్కువ లేకపోతే మనం వేరే రూట్స్ ద్వారా ఎలాగైనా ఈ ఏఐ తాలూకా బూమ్ని క్యాప్చర్ చేసుకోగలమా అనేది చూస్తూ ఉండాలి కదా. ఈ వీడియోలో అదే చూసుకుందాం. అండ్ దాంతోపాటు మనం స్టాక్స్లో ఐపీఓ ఎలా అప్లై చేస్తున్నామో మ్యూచువల్ ఫండ్స్లో ఎన్ఎఫ్ఏలో అప్లై చేసుకుని ఫస్ట్ ఇన్వెస్టర్స్ లాగా వెళ్ళొచ్చండి. దాని తాలూకా అడ్వాంటేజెస్ ఏంటి, అసలు ఈ ఏఐకి ఎన్ఎఫ్ఓకి రిలేషన్ ఏంటి ఏంటి అనేది మొత్తం చూద్దాం. వీడియో మంచి ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. Welcome to Rupayi channel. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేస్తూ వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి. అలాగే లైక్ కామెంట్ చేస్తూ ఉండండి. రైట్, మనం ఎన్ఎస్సి బీఎస్సీలో ఇన్వెస్ట్ చేయగలిగే ఏ కంపెనీస్ ఉన్నాయా అంటే ఏ అడాప్టర్స్ అయితే ఉన్నారండి చాలా మంది. లైక్ ఇన్ఫోసిస్ అని, టీసీఎస్ అని ఇలాంటివి ఉన్నాయి. కొన్ని ఫైనాన్షియల్ లైక్ టాటా ఎలక్సీ అని ఇలాంటివి కూడా ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అయితే డైరెక్ట్గా ఎనాబ్లర్స్ అనేది కష్టం మన దాంట్లో. బట్ ఇప్పటికి ఒక టాప్ ప్రయారిటీలా చెప్పాలంటే, అంటే ఏఐ రిలేటెడ్గా కొన్ని టాప్ కంపెనీస్లో చెప్పాలి అంటే ఫ్రెండ్స్ ఇవేమి డైరెక్ట్ ఫైనాన్షియల్ అడ్వైస్ కాదు, జస్ట్ మామూలుగా లిస్ట్ చేస్తున్న companies. E two E networks, MosChip technologies, రీసెంట్గా యాడ్ అయిన సీజీ పవర్ ఎందుకంటే సెమీ కండక్టర్స్లో వస్తుంది, టాటా ఎలక్సీ, పర్సిస్టెంట్ సిస్టమ్స్ ఇలాంటి కంపెనీస్ ఉన్నాయి. బట్ ఇవేమీ ఏఐ ప్యూర్ ప్లే కాదు, ప్యూర్ ఏఐ ప్లే అయితే కాదనమాట.
అయితే గ్లోబల్గా ఉన్నాయండి, యూఎస్లో, యూకేలో, చైనాలో ఇలాంటి మేజర్ కంపెనీస్లో ఏఐ బేస్డ్ ఆపరేట్ చేస్తున్న కంపెనీస్ బోలెడు ఉన్నాయి. నౌ ఈ గ్లోబల్ కంపెనీస్లో మీరు డైరెక్ట్గా ఆ స్టాక్స్లో లేక మ్యూచువల్ ఫండ్స్లో, ఇన్ఫాక్ట్ ఈటీఎఫ్స్లో బై చేయాలన్నా మనకి రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి డైరెక్ట్ యూఎస్ రూట్, అంటే ఇంటర్నేషనల్ investing అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి, ఎల్ఆర్సీ అని చెప్పి అవన్నీ ఉంటాయి, ఆ రూట్స్లోకి వెళ్ళాలి. ఇవన్నీ తలనొప్పి పనులండి. స్మాల్ ఇన్వెస్టర్స్కి నాకు తెలిసి దీన్ని ఆప్ట్ చేయడం కష్టం అండ్ వేస్ట్ కూడా. రెండు, pure domestic mutual funds or funds of funds routes ఉంటాయి. సి ఇది ఇంట్రెస్టింగ్ అండి. సి మా డైరెక్ట్గా మనం స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయకుండా మ్యూచువల్ ఫండ్స్కి డబ్బులు ఇస్తే వాళ్ళు ఈ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసుకుని మనకి యూనిట్స్ ఇస్తున్నారు కదా. అలాగే ఫండ్స్ ఆఫ్ ఫండ్స్ అనే కాన్సెప్ట్ ఒకటి ఉంటుంది. మనం mutual funds వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసి డైవర్సిఫై చేసి, లేదు అంటే మనం డైరెక్ట్గా ఆ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం కష్టం అనిపిస్తే వీళ్ళు ఆ మ్యూచువల్ ఫండ్స్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ద్వారా ఇన్వెస్ట్ చేసుకొని మనకి యూనిట్స్ ఇస్తారనమాట. పేరు అర్థమైంది కదండి, ఎందుకు ఆ పేరు వచ్చింది అనేది అర్థమైంది కదా. సో ఇప్పుడు మనం ఈ రెండో ఆప్షన్ చూద్దాం. అయితే డైరెక్ట్గా mutual funds పట్టుకుందాం, లేదంటే ఈటీఎఫ్స్ పట్టుకుందాం, లేదు అంటే ఫండ్స్ ఆఫ్ ఫండ్స్ అయినా పట్టుకుందాం, ఈ గ్లోబల్ ఏఐ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయగలిగేలా. ఓకే కదా. అయితే దానికన్నా ముందు ప్రాక్టికల్గా మీరు ఈటీఎఫ్స్ని వేరేగా, మ్యూచువల్ ఫండ్స్ని వేరేగా ఎలా బై చేసుకోగలరా ఏంటనేది చూద్దామండి. ఫైర్స్ వల్ల ఈ కొత్త ప్లాట్ఫామ్ గురించి చెప్పాను కదా, ఏ టు జెడ్ అన్నీ ఒకే దగ్గర ఉంటున్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ mutual funds ఇక్కడ ఉన్నాయి, అలాగే ఐపీఓస్ రిలేటెడ్గా ఇక్కడ ఉన్నాయి. అండ్ ఈటీఎఫ్స్ని ఏంటంటే మీరు డైరెక్ట్గా స్టాక్స్ ఎలా బై చేస్తున్నారో అలాగే బై చేసుకోవచ్చండి. లైక్ రిలయన్స్ని సర్చ్ చేస్తారు కదా, చూడండి రిలయన్స్ ఇండస్ట్రీస్ ఎలా వచ్చిందో. అలాగే ఇప్పుడు ఫర్ సపోజ్ నాస్డాక్ అని సర్చ్ చేస్తే ఈ నాస్డాక్ రిలేటెడ్గా ఈటీఎఫ్స్ ఇక్కడ వచ్చాయి. సో ఇక్కడ మనం బై చేసుకోవచ్చు, రేపొద్దున సెల్ కూడా చేసుకోవచ్చు. ఈ ఈటీఎఫ్స్కి మ్యూచువల్ ఫండ్స్కి డిఫరెన్స్ ఏంటనేది మనం చాలా వీడియోస్లో మాట్లాడుకున్నాం, ఒకసారి మన పాత వీడియోస్ చూడడానికి ట్రై చేయండి. రైట్, సో ఇవి ఈటీఎఫ్ తాలూకా రూట్, డైరెక్ట్గా స్టాక్స్ లాగా. లేదు మ్యూచువల్ ఫండ్స్లో మీరు ఏమైనా బై చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఎక్స్ప్లోర్ now అనుకోండి, ఇక్కడ సర్చ్ అని క్లిక్ చేసి మీరు కావాల్సిన mutual funds సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. లైక్ ఇక్కడ చూడండి, U S technology equity fund of fund growth, అవన్నీ చూద్దామండి, ఇన్డెప్త్గా చూద్దామండి. బట్ మీకు చెప్తుంది ఏంటంటే మీకు ఏమైనా ఒక ఫండ్ నేమ్ కనిపించింది అనుకోండి, అది మ్యూచువల్ ఫండా లేక ఈటీఎఫ్ అని మీకు డౌట్ వచ్చినా సరే ఒకసారి mutual funds రూట్లో చూడండి, ఈటీఎఫ్ రూట్లో కూడా చూడండి. ఈటీఎఫ్స్ ఉన్నాయా లేదా అనేది ఎలా సర్చ్ చేస్తారు, డైరెక్ట్గా స్టాక్స్ ఎలా సర్చ్ చేస్తున్నారో అలాగే వాచ్ లిస్ట్లో సర్చ్ చేసి చూసుకోవచ్చు, స్క్రిప్ట్ నేమ్ అది చూసుకోవచ్చు. అర్థమైంది కదా. అండ్ ఈ అప్డేటెడ్ ఫైర్స్ యాప్ని మీరు యూస్ చేసుకున్నారా లేదా అండి? ఫైర్స్లో ఆల్రెడీ అకౌంట్ ఉన్న వాళ్ళు యూస్ చేసుకోండి. ఇంకా మీ దగ్గర ఫైర్స్లో అకౌంట్ లేకపోతే మన ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మా రిఫరల్ లింక్ ఉన్నది. ఫైర్స్ని మేము రిఫర్ చేస్తున్నాం కదా, మా లింక్ ద్వారా మీ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీరు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. రైట్, ఇప్పుడు ఒక్కొక్కటిగా mutual funds అని ఈటీఎఫ్స్ అని చూద్దాం. ఒకసారి నా స్క్రీన్లోకి వస్తే చూడండి, ఇది ఈటీ మనీ అనే వెబ్సైట్. ఇందులో mutual funds అని ఈటీఎఫ్స్ అని ఇలాంటి వాటిని కొంచెం అనాలిసిస్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. మీరు ఇంకో వెబ్సైట్ ఏమైనా వాడుతూ దాంతో కంఫర్టబుల్గా ఉంటే అది వాడండి, బట్ నేను ఎక్కువగా ఈటీ మనీ చూస్తూ ఉంటాను. చూడండి, ఇందులో Mirae Asset Global X artificial intelligence and technology E T F ఏదైతే ఉన్నదో ఇది డైరెక్ట్గా డైరెక్ట్గా artificial intelligence ఉన్న స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తుందండి. ఇంకా ఏఐ తాలూకా ప్యూర్ ప్లే mutual ఫండ్ అంటే నాకు ఇంతకన్నా ఇంకేమీ దొరకలేదు. మన ఇండియాలో దొరుకుతున్న direct A I play mutual fund ఏదైనా ఉందంటే నాకైతే ఇదే అనిపిస్తుందండి. ఫస్ట్ ప్రయారిటీ నేను దీనికే ఇస్తాను. అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే ఇది ఇప్పుడు ట్రేడ్ చేయడం అవ్వట్లేదు. వీళ్ళ ఏయూఎం ఇప్పుడు ప్రస్తుతానికి three hundred forty nine crores అండి. ఒక three months back, six months back అలాగే వీళ్ళు స్టాప్ చేశారు. ఏంటంటే మన ఇండియన్ గవర్నమెంట్ బయట ఓవర్సీస్లో ఇన్వెస్ట్ చేసే mutual funds వాటికి కొన్ని క్యాప్ పెట్టేసింది, సెవెన్ బిలియన్ డాలర్స్ ఎంతో పెట్టింది అనమాట. సో వీళ్ళు ఇన్వెస్ట్ చేసిన దాని తర్వాత కొంచెం పెరిగింది investment వాల్యూ అది పెరిగింది, మొత్తం మీద ఏయుఎం అనేది పెరిగింది కదా. సో ప్రస్తుతానికి లాక్లో ఉన్నట్టే, అంటే కొత్తగా ఎవరు కొనలేరు. నా ఇక్కడే ఎన్ఎఫ్ఓ తాలూకా ఇంపార్టెన్స్ వస్తుంది, దాని గురించి చెప్దాం, లాస్ట్లో చెప్పుకుందామండి. సో ఫస్ట్ ప్యూర్ ప్లే ఇది, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ వారానికి ఒకసారి లేదంటే రెండు రోజులు ఒకసారి చూస్తూ ఉండండి ఇది ఏమైనా ట్రేడింగ్కి వస్తుందా లేదా ఏంటని చెప్పి, అదేంది కదా. నా ఇంత డైరెక్ట్ ఎక్స్పోజర్ అనేది మనకు దొరకడం కష్టం అవుతుంది కదా. సో కొంచెమైనా ఇండైరెక్ట్ ఎక్స్పోజర్ కోసం చూద్దాం. ఏం చేద్దాం అంటే నాస్డాక్ అని కొడితే ఇందులో ఈటీఎఫ్స్ ఏమైనా ఉంటే అది వస్తాయండి. ముందు mutual funds పరంగా చూద్దాం. ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ నాస్డాక్ హండ్రెడ్ ఇదేమైనా ఇప్పుడు కొనుక్కోవచ్చు అని చూస్తే చూడండి, this scheme is currently not buyable. So mutual funds route ద్వారా మనకు కొంచెం కష్టమే. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈటీఎఫ్ రూట్ ద్వారా చూద్దామండి. నాస్డాక్ హండ్రెడ్ ఈటీఎఫ్ అంటున్నాడు, నాస్డాక్ క్యూ ఫిఫ్టీ ఈటీఎఫ్ అంటున్నాడు. సరే ముందు హండ్రెడ్ ఈటీఎఫ్ని చూద్దాం. ఇప్పుడు మనం బై చేసుకోవచ్చా లేదా అంటే ఆ ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే డైరెక్ట్గా మనం స్టాక్స్ ఎలా బై చేస్తున్నామో ఈటీఎఫ్ కూడా అలాగే బై చేసుకుంటూ ఉండొచ్చు. నా నాస్డాక్ హండ్రెడ్ అండి, వీళ్ళ తాలూకా డీటెయిల్ పోర్ట్ఫోలియో చూస్తే చూడండి, ఎన్విడియాలో టెన్ పర్సెంట్ హోల్డింగ్ ఉన్నది, మైక్రోసాఫ్ట్లో నైన్ పర్సెంట్, యాపిల్లో సెవెన్ పర్సెంట్, అమెజాన్లో ఫైవ్ పర్సెంట్, మెటాలో త్రీ పర్సెంట్, ఫోర్ పర్సెంట్ అనుకోండి, టెస్లాలో త్రీ పర్సెంట్, అలాగా ఆల్ఫాబెట్లో క్లాస్ ఏలో ఒక అంటే రెండు కలిపితే ఒక ఫైవ్. సో అలా చూస్తే చూడండి టాప్ టెన్ స్టాక్స్లో fifty percent. So more than fifty percent నాకు తెలిసి ఏఐలో ఉండి ఉంటుందండి. సో మీరు డైరెక్ట్గా ఏఐలో ఇన్వెస్ట్ చేయడం కష్టం, బట్ నాస్డాక్ హండ్రెడ్లో ఇన్వెస్ట్ చేసుకుంటే ఏఐలో ఇంచుమించు ఒక fifty percent or sixty percent invest చేసుకున్నట్టే కదా. అలాగే చాలా మంది చేస్తుంటారు, ఇది గుర్తుంచుకోండి. Motilal Oswal Nasdaq hundred E T F. So మళ్ళీ మన ప్లాట్ఫామ్స్లోకి వస్తే చూడండి, ఇక్కడ సర్చ్లోని మోతీలాల్ ఓస్వాల్ నాస్డాక్ నాస్డాక్ అని కొట్టగా నాకు తెలిసి వచ్చేసి చూడండి క్యూ ఫిఫ్టీ ఒకటి ఉన్నది, అలాగే కిందన ఇదే ఎంఓఎన్ హండ్రెడ్ అని ఉన్నది కదా, అది సర్చ్ చేసుకోండి మీరు. అది సర్చ్ చేసుకుంటే ఇక్కడ ఈటీఎఫ్స్ని మీరు బై చేసుకోవచ్చు, సెల్ చేసుకోవచ్చు. అయితే మీరు ఎప్పుడైనా బై చేసినప్పుడు సెల్ చేసినప్పుడు మార్కెట్ డెప్త్ అనేది ఒకసారి చూడండి. బిడ్ సైడ్ ఎంత ప్రైస్లో ట్రేడ్ అవుతుంది, ఆస్క్ సైడ్ ఎంత ప్రైస్లో ట్రేడ్ అవుతుంది. లైక్ బిడ్ సైడ్లో two hundred four point eight five ఉన్నది కదా, ఇక్కడ ఇక్కడ ఒక వంద యూనిట్స్ కొందామని చూస్తున్నారు, బట్ ఆస్క్ సైడ్ లేదనుకోండి, ఆస్క్ సైడ్ మేబీ ఒక టూ హండ్రెడ్ టెన్లో అలా ఉన్నది అనుకోండి, అప్పుడు మీరు మార్కెట్ ఆర్డర్లో బై చేస్తే మీకు టూ హండ్రెడ్ టెన్లో ఎగ్జిక్యూట్ అవుతుంది. సో ఇది కొంచెం చూసుకోండి, ప్రతిరోజు మనకి ఆ లిక్విడిటీ అనేది ఉండదు, బట్ కొంచెం చూసుకుంటూ ఉండండి. అంటే ఆల్రెడీ బై చేసిన వాళ్ళు సెల్ చేయట్లేదు ఈ మధ్య, అందుకే నేను మళ్ళీ చెప్తున్నాను కదా ఎన్ఎఫ్ఓ తాలూకా ఇంపార్టెన్స్ అక్కడే వస్తుంది. సో అర్థమైంది కదండి, ఇది ఎంఓఎన్ హండ్రెడ్. ఇది కాకుండా ఇంకా దగ్గరలో ఏమైనా ఉన్నాయంటే ఎన్వైఎస్సి ఎఫ్ఏఎన్జి చూడండి, దీని తాలూకా పోర్ట్ఫోలియో అనాలిసిస్ చేస్తే, డీటెయిల్ పోర్ట్ఫోలియో అనాలిసిస్ చూస్తే దీని తాలూకా డీటెయిల్స్ పెద్దగా లేవండి, బట్ ఇక్కడ యాజ్ నేమ్ సజెస్ట్ ఎఫ్ఏఎన్జి అదే ఫేస్బుక్, అదే ఫేస్బుక్, అమెజాన్, నెట్ఫ్లిక్స్, గూగుల్ ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. సో ఒకసారి మళ్ళీ చూస్తే ఇందాక ఏం చూసామండి, ఎంఓఎన్ వన్ హండ్రెడ్ ఓకే కదా. అది కాకుండా ఇంకోటి చూడాలి అంటే ఎన్వైఎస్సి ఎఫ్ఏఎన్జి ఎంఏఎఫ్ఏఎన్జి ఇది దీని తాలూకా స్క్రిప్ట్ నేమ్. సో ఒకవేళ మనకి ఆ నాస్డాక్ హండ్రెడ్లో లిక్విడిటీ లేకపోయి అండ్ లేకపోతే ట్రేడ్ అవ్వట్లేదు అంటే నెక్స్ట్ ఇది ట్రై చేసుకోవచ్చు. ఇందులో కొంచెం తక్కువ ఉండొచ్చు, ఏ తాలూకా ఎలొకేషన్ కొంచెం తక్కువ ఉండొచ్చు అండి. Now third option ఇంకా కొంచెం తక్కువ ఉండి అండ్ అంటే ప్యూర్ కాన్సన్ట్రేషన్ కాకుండా కొంచెం అటువైపు కాల్ వేసి మరీ పూర్తిగా వేయకుండా డైవర్సిఫై చేసుకోవాలి అండ్ యూఎస్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి అంటే ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్. చూడండి, ఇందులో కూడా మిరాయ్ అసెట్ వాళ్ళది ఉన్నది, అలాగే మోతిలాల్ ఒస్వాల్ వాళ్ళది కూడా ఫండ్ ఉంటుంది. ఈ మిరాయ్ అసెట్ ఏంటి, M A S P top fifty, S and P five హండ్రెడ్లో టాప్ ఫిఫ్టీ అంటే మోస్ట్ ప్రాబబ్లీ ఇవే ఉంటాయి, ఈ టెక్నాలజీ స్టాక్స్ ఇవే ఉంటాయండి. బట్ నన్ను అడిగితే ఫస్ట్ ప్రయారిటీ అయితే మాత్రం ఆ గ్లోబల్ ఎక్స్ artificial intelligence ఉంది కదా, అది అది మోస్ట్ ప్రాబబ్లీ మరి ఎప్పుడు దొరుకుతుందో, బై చేసుకోవడానికి ఎప్పుడు దొరుకుతుందో ఏంటనేది తెలియదు. దాని తర్వాత నాస్డాక్ హండ్రెడ్ ఈటీఎఫ్ అండి, అది మోతిలాల్ ఓస్వాల్ వాళ్ళు అవ్వచ్చు, మిరాయ్ అసెట్ వాళ్ళు అవ్వచ్చు, ఎవరిదైనా అవ్వచ్చు. దాని తర్వాత ఎన్వైఎస్సి ఫ్యాంగ్, దాని తర్వాత మోతిలాల్ ఓస్వాల్ ఆర్ ఎల్స్ ఎవరిదైనా S and P five hundred index fund. నా ఇప్పుడు జాగ్రత్తగా వినండి, మన ఇండియన్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసుకుంటూ అటు ఏఐలో అంటే గ్లోబల్ ఏఐలో కూడా పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే పరాగ్ పరీక్ వాళ్ళ ఫ్లెక్సీ క్యాప్ ఫండ్ ఉన్నదండి. చూడండి, పరాగ్ పరీక్ వాళ్ళ ఫ్లెక్సీ క్యాప్ ఫండ్, ఇది మీరు మ్యూచువల్ ఫండ్స్లో బై చేసుకోవాల్సి వస్తుంది. నా దీని గురించి నేను ఎందుకు చెప్తున్నా అంటే కిందకి వెళ్తే ఇక్కడ చూడండి డీటెయిల్ పోర్ట్ఫోలియో అనాలిసిస్లో ఏమున్నాయండి stocks, H D F C bank, Bajaj finance holding ఇవన్నీ ఉన్నాయి. అయితే మధ్యలో చూడండి చూడండి మెటా ప్లాట్ఫామ్స్లో three point five four percent, మైక్రోసాఫ్ట్లో three point zero two, ఆల్ఫాబెట్లో two point eight, అమెజాన్లో two point four nine. And అలా మన ఇండియన్ కంపెనీస్ పరంగా చూసినా సరే హెచ్సిఎల్ టెక్నాలజీస్ అనేది ఏఐని ఇంప్లిమెంట్ చేసుకుంటుంది. ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా ఏఐ ఎనేబులర్స్, ఏఐ అడాప్టర్స్, ఈ రెండు కలిపి ఇందులో ఉన్నాయి. అంటే నేను ఏమంటున్నానంటే మీకు ఎక్కువ కాన్సన్ట్రేషన్ రిస్క్ అవసరం లేదు. అసలు యూఎస్లో వేరేగా ఫండ్స్ దాంట్లో ఎందుకు ఇన్వెస్ట్ చేయడం, మన ఇండియన్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసి అంటే మన ఇండియన్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసుకుంటూ కొంత ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అందులో ఎక్స్పోజర్ ఉన్నా చాలు అనుకుంటే ఈ పరాగ్ పరీక్ వాళ్ళు కొంచెం మంచి వాళ్ళండి. అండ్ ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now నేను చూసిన దాంట్లో ఫ్లెక్సీ క్యాప్ ఫండ్ ఏదైతే ఉన్నదో వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఆ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో ఇది డైరెక్ట్గా బై చేసుకోండి లేదంటే వద్దు అనేది నా రికమెండేషన్ కాదు, బట్ మీకు చెప్తున్నాను అనమాట ఏ ఎక్స్పోజర్ మీకు కావాలి అంటే ఎలాంటి రూట్స్ ఉన్నాయి, ఎలా ఎలాంటి ఛాన్సెస్ ఉన్నాయి అనేది మీకు చెప్తున్నాను నేను, అదేనా లేదా? నా ఇప్పుడు ఎన్ఎఫ్ఓ గురించి డిస్కస్ చేసుకుందామండి. అదెందుకు అంటే ఇందాక మనం చూసాం కదా Mirae Asset Global X artificial intelligence and technology ఏదైతే ఉన్నదో అది క్లోజ్ అయిపోయింది ఇప్పుడు. సో అది క్లోజ్డ్ మ్యూచువల్ ఫండ్. మ్యూచువల్ ఫండ్స్లో రెండు రకాలు ఉంటాయి తెలుసు కదా, ఓపెన్ అండ్ క్లోజ్డ్. ఓపెన్ అంటే మీరు ఇప్పుడు సే ఫర్ సపోజ్ ఏదైనా ఒక స్టాక్ ఉన్నది, అది ఐపీఓ ద్వారా వస్తుంది, ఐపీఓలో కొన్న వాళ్ళకే ఆ స్టాక్ లేదు కదండి, అది లిస్ట్ అయిన తర్వాత రేపు పొద్దున్న ఎప్పుడైనా కొనుక్కోవచ్చు. అలాగే ఓపెన్ ఎండెడ్ మ్యూచువల్ ఫండ్ ఏంటంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుక్కోవచ్చు. క్లోజ్డ్ ఎండ్ మ్యూచువల్ ఫండ్స్ ఏంటంటే ఒక త్రీ ఇయర్స్ తాలూకా మెచ్యూరిటీ టైం ఇస్తారన్నమాట. సో ఇప్పుడు డే వన్ రోజు మీరు ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటే ఒక త్రీ ఇయర్స్ వరకు మీరు ఆ ఫండ్స్ సెల్ చేయడం అవ్వదు, అండ్ మధ్యలో ఎవరైనా ఆ ఫండ్స్ని కూడా బై చేయడం అవ్వదు. అఫ్కోర్స్ అవి లిస్ట్ అయితే ఇప్పుడు ఈటీఎఫ్స్ ఎలా బై చేసుకుని సెల్ చేసుకుంటున్నాం అలాగే మనం బై అండ్ సెల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ Mirae Asset Global X artificial technology close అయిపోయినట్టే. సో ఇలాంటి క్లోజ్ ఫండ్స్ ఏవైనా సరే మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి అన్నప్పుడు, లేదు అంటే ఒక మంచి టెక్నాలజీతో అంటే ఒక మంచి ఫండ్ టైప్తో వస్తున్నారు ఎవరైనా, అది రేపు పొద్దున మనకి దొరుకుతుందో లేదో అని భయం వస్తుందండి. సో అలాంటప్పుడు ఏంటంటే ఆ ఫండ్ ఓపెన్ అయ్యేంత వరకు వెయిట్ చేయడం కాకుండా, అంటే కొంత హిస్టరీ చూద్దాం, ఒక త్రీ మంత్స్ తాలూకా హిస్టరీ చూద్దాం అని వెయిట్ చేయడం కాకుండా ఎన్ఎఫ్ఓలో పార్టిసిపేట్ చేసుకోవడం మంచిది. నా అలా కాకుండా ఇప్పుడు say for suppose Nifty fifty index fund ఉన్నదండి, అది అందరి దగ్గర ఉన్నది. ఇప్పుడు ఒక కొత్త పేరుతోని, అంటే కొత్త ఫండ్ మేనేజర్ ఎవరైనా వచ్చి ఇలాగే నిఫ్టీ ఫిఫ్టీ తాలూకా ఇండెక్స్ ఫండ్ ఓపెన్ చేస్తున్నారు, ఒక ఫండ్ తాలూకా ఎన్ఎఫ్ఓ ఓపెన్ చేస్తున్నారు. నా ఆల్రెడీ హిస్టరీ ఉన్న ఫండ్లో ఇన్వెస్ట్ చేసుకోవడం మంచిదా, లేక ఈ ఎన్ఎఫ్ఓలో ఇన్వెస్ట్ చేసుకోవడం మంచిదా? ఎందుకంటే ఐపీఓలో ఇన్వెస్ట్ చేసుకుంటే లిస్టింగ్ గెయిన్స్ వస్తాయి కదా, అలాగే ఎన్ఎఫ్ఓలో ఇన్వెస్ట్ చేసుకుంటే ఏమైనా కొంచెమైనా మంచి గెయిన్స్ వస్తాయా అంటే నో, ఏమీ లేదండి. సో ఆల్రెడీ మార్కెట్లో ఉన్న ఫండ్స్ లేదంటే ఆల్రెడీ మార్కెట్లో ఉన్న స్కీమ్స్ ఎన్ఎఫ్ఓలో వస్తుంటే I suggest better not to apply, అంత అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు బయట ఉన్న mutual funds are schemes taluka history మనకు తెలుసు, ఫండ్ మేనేజర్ మనకు తెలుసు, వాళ్ళ తాలూకా రిస్క్ ఇవన్నీ మనకు తెలుసు అనమాట. బట్ ఒక ఎన్ఎఫ్ఓ ద్వారా అదే ఫండ్ అదే స్కీమ్ వస్తున్నప్పుడు దాని తాలూకా హిస్టరీ అవన్నీ మనకు తెలియదు కాబట్టి, అండ్ వేరేగా ఒక మంచి అడ్వాంటేజ్ ఏమీ లేదు కాబట్టి ఎన్ఎఫ్ఓ నేను ప్రిఫర్ చేయనండి. బట్ యాజ్ సెడ్, ఇప్పుడు ఒక మంచి స్కీమ్తో వస్తున్నారు ఎవరైనా, అది మనకి తర్వాత దొరుకుతుందో లేదో డౌట్. దాని తర్వాత ఒక స్కీమ్ ఎలాంటిదంటే రేపొద్దున ఎప్పుడైనా క్లోజ్ అయిపోవచ్చు, ఆర్ ఎల్స్ కొన్ని క్లోజ్డ్ అండ్ mutual funds ఉన్నాయి కదా, అవి రేపొద్దున ఎప్పుడైనా లిస్ట్ అవ్వచ్చు అనమాట. స్టాక్స్ లాగా అది కూడా బై ఆర్ సెల్ చేసుకోవచ్చు, బట్ దాని తాలూకా స్ప్రెడ్ ఎక్కువ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం టెన్ రూపీస్కి క్లోజ్డ్ అండ్ మ్యూచువల్ ఫండ్లో కొంటాం, రేపొద్దున అది లిస్ట్ అవుతుంది. అది కొన అంటే టెన్ రూపీస్ బయట వాల్యూ టెన్ రూపీసే, బట్ అది కొనాలంటే మనం లెవెన్ రూపీస్ పెట్టాల్సి రావచ్చు, ఎందుకంటే అక్కడ మిస్ మ్యాచ్ ఉంటుంది, ఆర్డర్స్ బిడ్ స్ప్రెడ్ తాలూకా మిస్ మ్యాచ్ ఉంటుంది. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నప్పుడు ఎన్ఎఫ్ఓ బెస్ట్ కానీ, బట్ మిగతా వాటికి అవసరం లేదు. నా ఈ ఎన్ఎఫ్ఓస్ ఓపెన్లో ఏమున్నాయి ఏంటనేది తెలుసుకోవడానికి డైరెక్ట్గా యాంఫీ వెబ్సైట్ ఓపెన్ చేసుకోండి, అది బెస్ట్ అనమాట. యాంఫీ ఎన్ఎఫ్ఓ అని సెర్చ్ చేస్తే యాంఫీ తాలూకా వెబ్సైట్ వచ్చింది కదా ఫస్ట్, అది క్లిక్ చేస్తే చాలండి. ఇప్పుడు ఎన్ఎఫ్ఓస్ ఏంటి ఏంటి రెడీగా ఉన్నాయి చూడండి. వీళ్ళు ఏమంటున్నారు, Bandhan B S E India sector leaders index fund అంటున్నారు. దాని తర్వాత డైనమిక్ అసెట్ అలొకేషన్ ఉన్నది, దాని తర్వాత డైవర్సిఫైడ్ ఈక్విటీ ఆల్ క్యాప్ ఉన్నది, జెరోదా వాళ్ళ Nifty small cap hundred E T F ఉన్నది. సరే ఇప్పుడు చూడండి, ఈ అన్నింటిలోని మీరు ఆల్రెడీ నేను చూసేసాను ఈ పేరు అన్నది ఏమైనా ఉన్నదా? ఇక్కడ ఉన్నది కదా, జెరోదా వాళ్ళ Nifty small cap hundred E T F. So ఇప్పుడు దీంట్లో ఎన్ఎఫ్ఓలో ఇన్వెస్ట్ చేసుకోవడం మంచిదంటారా, లేక ఆల్రెడీ స్మాల్ క్యాప్ హండ్రెడ్ ఇండైసెస్ని ట్రాక్ చేస్తున్న ఫండ్స్ ఆర్ స్కీమ్స్ చాలా ఉన్నాయి కదా, అందులో ఇన్వెస్ట్ చేసుకోవడం మంచిదంటారా? వాటిలోనే కదా. బట్ మిగతావన్నీ చూస్తూ ఉండండి. For example Bandhan taluka India sector leader index fund ఉన్నది, ఇది ఓపెన్ ఎండెడా క్లోజ్ ఎండెడా? Open ended. Open ended కాబట్టి ఇప్పుడు ఒకవేళ వీళ్ళు చూడండి సెవెంటీన్త్ సెవెంటీన్త్ సెప్టెంబర్ వీళ్ళు క్లోజ్ చేసేస్తున్నారు, అండ్ దాని తర్వాత మేబీ ట్వంటీ సెప్టెంబర్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు. దాని తర్వాత మీరు ఒక వన్ మంత్ అలా చూసుకొని టైమింగ్ అది చూసుకొని కూడా ఇందులో మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎక్కడైతే క్లోజ్డ్ ఫండ్ అని ఉంటుందో అక్కడ మీరు ఆలోచించుకోవాలండి. సో ఓపెన్ ఎండెడ్ వాటికి ఎన్ఎఫ్ఓ కోసం రష్ చేయాల్సిన అవసరం లేదండి. బట్ ఇలాగే ఈ యాంఫీ వెబ్సైట్లో చూసుకుంటూ ఉండండి, నాస్డాక్ హండ్రెడ్ అయినా లేక గ్లోబల్ ఎక్స్ అయినా లేదంటే artificial intelligence అయినా ఇలాంటివి ఏమైనా కనిపిస్తే మనం దాని గురించి డిస్కస్ చేసుకుందాం. అది ఎన్ఎఫ్ఓలో ఇన్వెస్ట్ చేసుకోవడం అంటే అప్లై చేసుకోవడం బెస్టా లేదా ఏంటి అనేది మనం డిస్కస్ చేసుకుందాం అండి. ఈ లోపల మీకు ఏఐలో ఎక్స్పోజర్ కావాలి అంటే ఎలాగా ఏంటి అనేది నేను చెప్పడం జరిగింది కదా, సో ఒకసారి ఆ రూట్స్ ద్వారా చూస్తూ అనాలిసిస్ చేసుకోండి మీరు. ఇదండి ఈ వీడియో. ప్లీజ్ ఒకవేళ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, అలాగే మా ద్వారా ఫాస్ట్లో అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి ట్రై చేయండి. జై హింద్.